నేను ఒక సినిమా చూశాను. అందులో యుద్ధం జరుగుతోంది. పాకిస్తాన్తో సరిహద్దుల్లో పోరాటం చూపిస్తున్నారు. ఇద్దరు లేదా నలుగురో భారతీయ సైనికులున్నారు. వీళ్లు దాక్కున్నారు. శత్రు సైన్యం ఈ నలుగురు వ్యక్తుల కోసం వెతుకుతున్నారు. వీళ్ళు ఎలాగైనా తప్పించుకోవాలి అనుకున్నారు. శత్రువులు వీరి కోసం గాలిస్తున్నారు. ఇంతలో వీరిలో ఒకరికి దగ్గు వస్తుంది. అప్పుడేం చేస్తాడు? తనకి తెలుసు, కొంచెం శబ్దం చేసినా ఏమవుతుందో, తను ఒక్కడే కాదు, తనతో ఉన్నవారిని కూడా చంపుతారని తెలుసు. అందుకే తను శ్వాసనే ఆపేసుకుంటాడు. శ్వాస లేకపోతే దగ్గు ఎక్కడి నుంచి వస్తుంది? నోరు ముక్కు ఇలా పట్టుకుంటాడు. కాసేపటికి ఊపిరాడక చనిపోతాడు. నేను నిస్సహాయుడిని అని ఎవరూ చెప్పరు. మరొకటి, ఏదీ వదులుకోలేనప్పుడు కనీసం ప్రాణాలనైనా వదులుకోవచ్చు. నేను నిస్సహాయుడిని అని ఎవరూ చెప్పకూడదు. జాగ్రత్త, ఎవరైనా నిస్సహాయతను వాదిస్తే మీరు చేయగలిగింది ఇంకేమీ లేదు. ఎవరైనా నిస్సహాయత గురించి మాట్లాడితే జాగ్రత్త. వేరే ఏమీ చేయలేకపోతే, ఎదురుగా చాలా పెద్ద శత్రువున్నా పోరాడుతూ పోరాడుతూ ప్రాణాలు వదులుతాం.